అల్లూరి రామరాజు జిల్లాలో ఒక లక్ష డెబ్బై వేల ఇళ్లకు జల్ జీవన్ మిషన్ కింద ట్యాప్లు కనెక్షన్లు ఇచ్చారు. స్వచ్ఛమైన మంచినీరు మాకు అందుతుంది. అంతకుముందు నీళ్లు ఉండేవి కావు. నీళ్ళ కోసం నానా తిప్పలు పడాల్సి వచ్చేది. మోదీ గారు జల్ జీవన్ మిషన్ కింద ఇంటింటికి ట్యాప్ కనెక్షన్లు ఇవ్వడం చాలా మంచి మంచి విషయం జరిగింది మాకు. Thank you to Modi గారు.
ఉమ్మడి విజయనగరం, విశాఖపట్నం జిల్లాలకు ఎంతో ప్రయోజనం పొందుతున్నాయి. తాటిపూడి, తోటపల్లి ప్రాజెక్టులు జిల్లాలకు చెప్పుకోవచ్చు. బొబ్బిలి, బలిజిపేట, సీతానగరం, మెరకముడిదాం, తెల్లారం, సీత చీపురుపల్లి, రాజ్యము, గరివిడి, గుర్ల మండలాల్లో అనేక ఉన్న అనేక గ్రామాలకు మంచినీరు, సాగునీరు ఇక్కడ నుంచి అందుతుంది. పార్వతీపురం డామ్కు కూడా ఇక్కడ నుంచే నీటి సరఫరా ఉంటుంది. Thank you for Modi గారు.
ఈ జిల్లాను అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఎన్నో ఎన్నో ప్రాజెక్టులను మంజూరు చేసింది. ఆదివాసులు, గిరిజనుల సంక్షేమం కోసం, ఏజెన్సీ ప్రాంతాలు అభివృద్ధి కోసం మోదీ ప్రభుత్వం చి చిత్తశుద్ధితో పనిచేస్తుంది. పాడేరు మెడికల్ కాలేజీ హాస్పిటల్ దీనికి ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. దీనివల్ల ఉచితంగా మంచి వైద్యం అందుతుంది.
వాయిస్ యోజన కింద మా అల్లూరి జిల్లాకు ఇరవై వేల నాలుగు వందల నలభై ఎనిమిది గృహాలను మోడీ ప్రభుత్వం శాంక్షన్ చేసింది. వాటి నిర్మాణం వేగవంతంగా సాగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు నివేదికను తెప్పించుకుంటుంది. త్వరలోనే వాటి లబ్ధిదారులను పట్టాలు ఇస్తామని అధికారులు తెలియజేశారు. మోడీ గారు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టడం వల్లే ఇది సాధ్యపడింది. పేద సొంత ఇంటి కలను మోడీ సాకారం చేస్తున్నారు.